Hello friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో మెక్సికో ఎంబసీపై జరిగిన దాడి అండ్ ఇండియా యుఎస్ డాలర్ మధ్య జరుగుతున్న వివాదం గురించి పూర్తి వివరాలను తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మెక్సికో ఈక్వెడార్ మధ్య దౌత్య సంబంధాలు పాతాళానికి చేరుకున్నాయి. శుక్రవారం ఈక్వెడార్ పోలీసులు మెక్సికన్ ఎంబసీలోకి బలవంతంగా ప్రవేశించారు. లోపల నుండి ఈక్వెడార్ మాజీ వైస్ ప్రెసిడెంట్ చేతికి సంకెళ్లతో బయటకు తీసుకొచ్చారు. వియన్నా సమావేశాన్ని ఈక్వెడార్ ఇలా అపహాస్యం చేయడం యావత్ ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈక్వెడార్తో దౌత్య సంబంధాలను తెంచుకుంటున్నట్లు మెక్సికన్ అధ్యక్షుడు Andres Manuel Lopez Obrador repeat Ecuador దౌత్య సంబంధాలను తెంచుకుంటున్నట్లు మెక్సికన్ అధ్యక్షుడు ఆండ్రెస్ మాన్యుయల్ లోపేజ్ ఒబ్రాడోర్ ప్రకటించారు. ఈక్వెడార్ యొక్క ఈ చర్యను హేగ్లోని ప్రపంచ న్యాయస్థానంలో సవాలు చేయనున్నట్లు విదేశాంగ కార్యదర్శి తెలిపారు. అమెరికా సహా పలు దేశాల అధ్యక్షుడు, దౌత్యవేత్తలు ఈక్వెడార్ చర్యను ఖండించారు. అమెరికా విదేశాంగ శాఖ ప్రతినిధి మాథ్యూ మిల్లర్ మాట్లాడుతూ వియన్నా ఒప్పందాన్ని ఉల్లంఘించడాన్ని అమెరికా ఖండిస్తుంది. హోండురాన్ అధ్యక్షుడు జియోమారా కాస్ట్రో ఈ దాడిని మెక్సికన్ రాజ్య సార్వభౌమాధికారాన్ని ఉల్లంఘించినట్లు అభివర్ణించారు. ఒక ప్రకటనలో Organization of American States Ecuador మరియు మెక్సికోతో ఒక ప్రకటనలో Organization of American States Ecuador మరియు మెక్సికోతో సహా దాని సభ్యులకు వారి బాధ్యతలను గుర్తు చేసింది. వారు తమ అంతర్జాతీయ బాధ్యతలను పాటించకపోవడాన్ని సమర్థించేందుకు దేశీయ చట్ట నిబంధనలు ఆశ్రయించరాదని ప్రకటన పేర్కొంది. మరో టాపిక్, అంతర్జాతీయ మార్కెట్లో అమెరికా డాలర్తో పోలిస్తే భారత కరెన్సీ రూపాయి మారకం విలువ దిగజారుతుందని చాలా సందర్భాల్లో మీరు వినే ఉంటారు. ప్రస్తుతం $1 విలువ మన కరెన్సీలో 83 రూపాయల 225 పైసల స్థాయికి చేరింది. డాలర్తో రూపాయి మారకం విలువ పతనం అవుతుండటంతో ప్రతిపక్షాలు ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నాయి. అయితే ఈ రూపాయి బలహీనపడటానికి కారణాలేంటి, ఎలాంటి అంశాలు రూపాయి రేటును నిర్ధారిస్తాయి అనేది ఓసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం $1ను మీరు కొనాలనుకుంటే బదులుగా మీరు 83 రూపాయల 225 పైసలు చెల్లించాల్సి ఉంటుంది. దీన్నే టెక్నికల్ పరిభాషలో ఎక్స్చేంజ్ రేట్ అంటారు, అంటే మార్పిడి రేట్. రూపాయి డాలర్ మాత్రమే కాకుండా ఇతర కరెన్సీల మధ్య కూడా ఇలాంటి క్రయ విక్రయాలు జరుగుతుంటాయి. ప్రపంచంలో వివిధ దేశాలకు వారి సొంత కరెన్సీ ఉంటుంది. కరెన్సీ క్రయ విక్రయాలు జరిగే చోటును ఫారెన్ ఎక్స్చేంజ్ మార్కెట్ లేదా మనీ మార్కెట్ అంటారు. ఈ ఎక్స్చేంజ్ రేట్ అనేది ఎప్పుడూ ఒకేలా ఉండదు, మారుతూ ఉంటుంది. ఇది తక్కువ కావచ్చు లేదా ఎక్కువ కూడా కావచ్చు. కరెన్సీ డిమాండ్ సరఫరాపై ఇది ఆధారపడి ఉంటుంది. ఆ కరెన్సీకి ఎంత ఎక్కువ డిమాండ్ ఉంటే దాని విలువ అంత ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ప్రపంచంలోని అధిక భాగం వ్యాపారం కోసం అమెరికన్ కరెన్సీ డాలర్ ఉపయోగిస్తున్నందున మనీ మార్కెట్లో డాలర్లకు ఎప్పుడూ డిమాండ్ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.